ఏ సి డి పేరిట వచ్చిన విద్యుత్ బిల్లులను వెంటనే రద్దు చేయాలని కరీంనగర్ జిల్లా వీణవంకలో బీజేపీ పార్టీ వీణవంక మండల శాఖ అధ్యక్షులు రామిడి ఆదిరెడ్డి ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది. అనంతరం స్థానిక సబ్స్టేషన్లో సబ్ ఇంజనీర్కు రామిడి ఆదిరెడ్డి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో మండల ఇన్ఛార్జి సమ్మిరెడ్డి, జిల్లా కార్యదర్శి CH Narasimharaju, Huzurabad assembly convener Mada Gautam Reddy, Kisan Morcha జిల్లా ప్రధాన కార్యదర్శి సమ్మిరెడ్డి, ప్రజాప్రతినిధులు ఎనగంటి విజయ శ్రీనివాస్, జ్యోతి సురేందర్ రెడ్డి, సంధ్యాబాబురావు, ప్రధాన కార్యదర్శులు సదానందం, శ్రీనివాస్ రెడ్డి, ఎంపీటీసీ మోరేస్వామి, ఉప సర్పంచులు దేవేందర్ రెడ్డి, విజేందర్ రెడ్డి, శక్తి కేంద్రాల ఇన్ఛార్జీలు ముత్యాల రవీందర్, పెద్దిమల్లారెడ్డి, కిసాన్ మోర్చా అధికార ప్రతినిధి సురేందర్ రెడ్డి, యువమోర్చా జిల్లా కార్యదర్శి చేపూరి రాజు, యువమోర్చా మండల అధ్యక్షులు ఎల్లయ్య గౌడ్, కిసాన్ మోర్చా నాయకులు తిరుపతి రెడ్డి, బూత్ అధ్యక్షులు లింగారెడ్డి, వెంకటేష్, శ్రీనివాస్, సతీష్, ప్రశాంత్, అనిల్, అఖిల్, వెంకటస్వామి, రమేష్, మహంకాళి శ్రీనివాస్, రాజు, అశోక్ పాల్గొన్నారు.
జై జై మాతా, భారత్ మాతా, జై జై మాతా, భారత్ మాతా. ఛార్జీలను వెంటనే రద్దు చేయాలి. ఛార్జీలను వెంటనే రద్దు చేయాలి. కరెంటు బిల్లులను వెంటనే రద్దు చేయాలి. కరెంటు బిల్లులను వెంటనే రద్దు చేయాలి. భారత్ మాతా కీ జై.
భారత్ మాతా కీ జై. పెంచిన ఏసీ ఛార్జీలను వెంటనే రద్దు చేయాలి. పేదోడి నడ్డి విరుస్తున్న ఏసీ ఛార్జీలను వెంటనే రద్దు చేయాలి. పెంచిన కరెంటు బిల్లులను వెంటనే రద్దు చేయాలి. వద్దురా నాయన కేసీఆర్ పాలన, వద్దురా నాయన కేసీఆర్ పాలన. అయ్యా కొడుకులు చేయాలి. పెంచిన ఏసీ ఛార్జీలను వెంటనే రద్దు చేయాలి. పేదోడి నడ్డి విరుస్తున్న ఏసీ ఛార్జీలను వెంటనే రద్దు చేయాలి. పేదోడి నడ్డి విరుస్తున్న ఏసీ ఛార్జీలను వెంటనే రద్దు చేయాలి. పెంచిన కరెంటు బిల్లులను వెంటనే రద్దు చేయాలి. వద్దురా నాయన కేసీఆర్ పాలన, వద్దురా నాయన కేసీఆర్ పాలన.